అంబేద్కర్ ఫోటో ముద్రించాలని మార్చి ఇరవై ఆరున చెలో ఢిల్లీ ధూమ్ధాంకు కదలిరండి అంటూ బెర్రిపోతుల పరిశుభ్రం మాట్లాడుతూ అంబేద్కర్ ఫోటోను కరెన్సీ నోట్లపై ముద్రించాలని మార్చి ఇరవై ఆరున ఢిల్లీలో వందలాది కళాకారులు చేయి ధూమ్ధాం నిర్వహిస్తున్నారు ఈ న్యాయమైన డిమాండ్ లక్ష్య సాధనకై సంపూర్ణ మద్దతు ఇస్తూ యొక్క కార్యక్రమానికి రాజ్యసభ పార్లమెంటు సభ్యులు రాజకీయ పార్టీల అధ్యక్షులు పాల్గొంటున్నారు కనుక ప్రజలు ప్రజాస్వామిక వాదరు కవులు కళాకారులు పాల్గొనాలని కరెన్సీపై అంబేద్కర్ ఫోటో సాధారణ సమితి జ్యోతి అధ్యక్షులు జరిపోత్ర పరశురామ్ పిలుపునిచ్చారు పంతొమ్మిది వందల ఇరవై ఏడు ఏర్పడిన సైమాన్ కమిషన్ ఇది వాస్తవాన్ని గ్రహించి పంతొమ్మిది వందల ముప్పై ఏప్రిల్ ఒకటి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏర్పడింది అంటే అది అంబేద్కర్ కృషి వల్ల నాడు అంబేద్కర్ లేకుంటే నేడు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా లేదన్నారు ఆ వాహనీయుని ఫోటోను కరెన్సీ నోట్లపై ముద్రించడం లేదు అంటే ఆయన విస్మరించడమే అని ఆవేదన వ్యక్తం చేశారు ప్రెస్ క్లబ్లో కరెన్సీ నోట్లపై డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఫోటోను ముద్రించాలని మార్చి ఇరవై ఆరున ఢిల్లీలో వందలాది కళాకారులచే ధూమ్ధామ్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది ఇంతకుముందు కృష్ణన్న చెప్పినట్టు రెండు వేల పదిహేడులో ఈ దేశ ప్రధానమంత్రి ముంబైలో ఆర్బై ఎనభై సంవత్సరాల వేడుకలు జరిగినప్పుడు ముఖ్య అతిథిగా విచ్చేసి ఒక గంట సేపు ప్రసంగిస్తాడు ఆ గంటసేపు ప్రసంగిస్తే ఆ ప్రసంగంలో అంబేద్కర్ గారు పేరెత్తియడు ஏமாடே மோகன் தாஸ் கரன் சந்த் காந்தி ஆர் பிஐ வே

రాష్ట్ర మంత్రులను ఎంపీలను రాజ్యసభ సభ్యులను కలవడం వల్ల పదహారు మంది ఎంపీలు పార్లమెంట్ లో మాట్లాడడం జరిగింది మొన్న జై జై అంబేద్కర్ భారత రాజ్యాంగ ఒత్తిల్లాలని పదిహేడు మంది ఎంపీలు పార్లమెంట్ లో మాట్లాడడం జరిగింది వాళ్ళందరికీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం పదిహేడు మంది ఎంపీలు మీరు భారత రాజ్యం వర్తిలాలని చెప్పారు కదా జై భీమ్ జై అంబేద్కర్ అన్నారు కదా మీరందరూ ఇది భుజాల మీద వేసుకొని పార్లమెంట్ లో మాట్లాడాలని మేము డిమాండ్ చేస్తున్నాం ముఖ్యమంత్రులను కలిసాం ముఖ్యమంత్రులను కలిస్తే ఇది న్యాయమైన డిమాండ్ అంటారు ఆర్బీఐ గవర్నర్ కు లేఖ రాసాం ఇది న్యాయమైన డిమాండ్ అంటారు అదే విధంగా ఆర్థిక శాఖ లేఖ రాస్తే ఆర్థిక శాఖ నాణేలు కరెన్సీ వివరాల శాఖకు దీని మీద నిర్ణయం తీసుకోవాలని ఆర్థిక శాఖ లేఖ రాస్తుంది అదేవిధంగా బండి సంజయ్ కు లేఖ రాస్తే అతను ఆర్థిక శాఖకు లేఖ రాస్తాడు గవర్నర్కి ఇస్తే గవర్నర్ ఆర్బీఐకి లేఖ రాస్తుంది వీళ్ళందరూ కూడా ఏమంటారు అంటే ఇది న్యాయమైన డిమాండ్ దీని మార్గదర్శకాలు చూడాలని చెప్తున్నారు మార్గదర్శకాలు చూడాలి దీన్ని వెయ్యాలి కదా మరి ఎవరు అడ్డుపడుతుండ్రు అనే దాని మీదనే పంతొమ్మిది సార్లు మేము ఢిల్లీలో ధర్నా చేశాం కదా ఇరవయోసారి ధర్నా చేయకుండా ఏం చేస్తున్నామంటే ఏ ఉద్యమం ఏ ఉద్యమం ఏ రాజకీయ పార్టీ అయినా కళాకారులతోని కవితోని ఒక డప్పు శబ్దంతోనే ఒక మార్పు జరుగుతుంది కాబట్టి ఈ వందలాది కళాకారులను వేపూర్ సోమన్నను అదే విధంగా వల్ల వాణి తర్వాత మల్లిక గంగా సంజీవ పాటమ్మ రాంబాబు తర్వాత మల్లపాక శంకర్ వీళ్ళ ఇలాంటి పెద్ద కళాకారులందరినీ కూడా మేము ఢిల్లీకి తీసుకు ఢిల్లీలో ఢిల్లీపై దండోరా దండోర ధూమ్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది ఈ యొక్క కార్యక్రమానికి ఎంపీలు రాయసభ సభ్యులు ప్రతి ఒక్కరు పాల్గొనాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఈ యొక్క కార్యక్రమాలను ప్రజలు ప్రజాస్వామికవాదులు ప్రతి ఒక్కరు పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రాన్ చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం అన్నగారు పాలకుర్తి కృష్ణన్న గారు కూడా మాకు ఎప్పుడు మేము రథయాత్ర వచ్చినప్పుడు కూడా అప్పుడు స్వాగతం పలకడం జరిగింది మేము చేసేటువంటి ఉద్యమే కాదు ప్రజా సంఘాల జేసీ స్టేట్ కోఆర్డినేటర్ గా ఉంటూ అన్ని సంఘాలను అందరికీ